ఇవే రాఘవేంద్రరావు గారు మలిచిన మాస్ ఘరానా సినిమాలు. టాలీవుడ్ కింగ్ Nagarjuna గారితో ఘరానా బుల్లోడు, మెగాస్టార్ Chiranjeevi గారితో ఘరానా మొగుడు, సూపర్ స్టార్ krishna గారితో ఘరానా దొంగ, అన్నీ ఊర మాస్ సినిమాలే, అన్నీ సూపర్ డూపర్ ఘరానా హిట్స్. సినీ అభిమానుల నాడి తెలిసిన సూపర్ డూపర్ మాస్ డైరెక్టర్లలో కె రాఘవేంద్రరావు గారు ఒకరు. వెండితెరపై వీక్షించే ప్రేక్షకులకు, మాస్ హీరోల అభిమానులకు ఏం కావాలో ఆయనకు తెలిసినంతగా మిగతా డైరెక్టర్ల కంటే ముందు వరుసలో ఉంటారు. అందుకే రాఘవేంద్రరావు గారు మాస్ టైటిల్స్ ప్రేక్షకులను ఉర్రూతలు ఊగిస్తాయి. ఆయన పెట్టే టైటిల్తోనే సగం సినిమా హిట్. అలాంటి రాఘవేంద్రరావు గారి ఘరానా టైటిల్స్తో ఆయన సెట్ చేసిన రికార్డుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నేటితరం మన్మధుడు కింగ్ akkineni nagarjuna హీరోగా నటించిన సూపర్ హిట్ సినిమా ఘరానా బుల్లోడు. ఈ చిత్రానికి కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. జట్కారాజు కొరడా విసిరితే ఎలాంటోళ్లకైనా సుర్రు సుమ్మైపోద్ది. అందుకే బాక్సాఫీస్కు కూడా సుర్రు సుమ్మైపోయింది. కలెక్షన్లు వర్షం కురిపించింది. యువ సామ్రాట్ akkineni nagarjuna hero నటించిన చిత్రం ఘరానా బుల్లోడు. ఈ సినిమాలో జట్కారాజు పాత్రలో ఆయన కనిపించారు. అప్పట్లో స్టార్ హీరోలకు ఒక్కో సినిమాలో ఒక్కో ఫేమస్ డైలాగుండేది. ఆ హీరో మేనరిజంకు తగ్గట్టు ఆ డైలాగ్ పెట్టేవారు. ఘరానా బుల్లోడులో Nagarjunaకు అంతే సుర్రు సుమ్మైపోద్ది డైలాగును పెట్టారు. ఇది జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం అప్పట్లో 20 కేంద్రాల్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. ఆర్కే ఫిల్మ్స్ అసోసియేట్స్ బ్యానర్పై కె కృష్ణమోహన్ రావు ఈ చిత్రాన్ని నిర్మించారు. Nagarjuna సరసన రమ్యకృష్ణ, ఆమని హీరోయిన్లుగా నటించారు. జయంతి, సుధా, మురళీమోహన్, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, సుధాకర్, తనికెళ్ల భరణి, మహేష్ ఆనంద్, శ్రీహరి, మాడా, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, మాగంటి సుధాకర్ ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. నూతన ప్రసాద్ అతిథి పాత్రలో కనిపించారు.
మెగాస్టార్ Chiranjeevi కెరియర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ఉన్నాయి. అలా తన సినిమాల రికార్డులను తానే బ్రేక్ చేసుకున్న హీరో చిరు. మెగాస్టార్ సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ పక్కా, ఎమోషన్స్ కు లోటు ఉండదు. సూపర్ డూపర్ సాంగ్స్, దుమ్ము దులిపేసే స్టెప్స్ తో చిరు ఏ సినిమాలో నటించినా అదరగొట్టేస్తారు. ఇలాంటి చిత్రాల్లో ఒకటి ఘరానా మొగుడు. ఈ సినిమా మెగాస్టార్ Chiranjeevi కెరీర్ ను, తెలుగు సినిమా స్టామినాను ఆకాశానికి చేర్చింది. ఈ సినిమా సాధించిన విజయం ఎన్నో సంచలనాలు సృష్టించి రికార్డులను కొల్లగొట్టింది. Chiranjeevi మాస్ పర్ఫార్మెన్స్, డైలాగ్స్, డాన్సులు, పాటలు, Nagma glamour, egoistic performance, Vani Vishwanath glamour ఇలా అన్నీ బాగా పండటంతో ప్రేక్షకులు ఈ చిత్రానికి బ్రహ్మరథం పట్టారు.
ఇవన్నీ ఒక ఎత్తైతే కీరవాణి సంగీతం మరొక ఎత్తు అని చెప్పాలి. బంగారు కోడిపిట్ట సాంగ్, పండు పండు పాటలు ఇప్పటికీ అభిమానులను అలరిస్తూనే ఉంటాయి. చిరు చెప్పే కాస్త ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో డైలాగ్ ఆ టైంలో రాష్ట్రం మొత్తం మారుమోగిపోయింది. 1992 ఏప్రిల్ 9న విడుదలైన ఈ సినిమా తెలుగువాడి గుండెల్లో చెరగని ముద్ర వేసింది. 1991లో విజయశాంతి తమిళ్లో సూపర్ స్టార్ రజనీకాంత్ తో మన్నన్ అనే సినిమా చేస్తున్నారు. ఖుష్బూ సెకండ్ హీరోయిన్, ఇళయరాజా సంగీతం. నిర్మాణ దశలోనే విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. పి వాసు దర్శకుడు. సెట్స్ లో ఉండగానే సబ్జెక్టులోని దమ్ము గుర్తించిన విజయశాంతి వెంటనే నిర్మాత ప్రభుతో మాట్లాడి తెలుగు రీమేక్ హక్కులకు దేవి వరప్రసాద్ గారికి ఇప్పించింది. కానీ విజయశాంతి బిజీగా ఉండటం వల్ల నగ్మాకు జాక్పాట్ తగిలింది. రెండో హీరోయిన్ గా మొదట దివ్యవాణిని తీసుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల దివ్యవాణిని తప్పించి వాణి విశ్వనాథ్ను ఫిక్స్ చేశారు. సినిమాను ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి మన నటసింహం బాలకృష్ణ వచ్చి మొదటి సీనుకు క్లాప్ కొట్టడంతో సినిమా మొదలైంది. అయితే ఘరానా మొగుడుకు సినిమాకు ఆయువు పట్టు Chiranjeevi చేసిన రాజు, నగ్మా చేసిన ఉమాదేవి పాత్రలే. సినిమాలో ఇద్దరు విలన్స్ ఉంటారు, కానీ కథ మొత్తం Chiranjeevi నగ్మా చుట్టూనే తిరుగుతుంది. సినిమాలో Chiranjeevi నగ్మా మొదటిసారి కలుసుకునే సన్నివేశాన్ని వాళ్ళ వ్యక్తిత్వాలను బయటపెట్టేలా డిజైన్ చేయటం పరుచూరి వారి తెలివికి మచ్చుతునక. డబ్బున్న మదం నిలువెల్లా నిండిన ఉమాదేవి పాత్రను వారు ఎస్టాబ్లిష్ చేసిన తీరు, రాజుకి తనకు మధ్య బాండింగ్ ను ఒక క్రమ పద్ధతిలో పేర్చిన తీరు మాస్ కి బాగా ఎక్కేసింది. ఒక కంపెనీలో పనిచేసే కార్మికుడు Chiranjeevi ఆ కంపెనీ యజమాని కూతురు నగ్మాకు మొగుడు కావటం, ఆ క్రమంలో భార్యాభర్తల ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు, సాంగ్స్ సగటు ప్రేక్షకుడికి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తే తల్లి సెంటిమెంట్ తో కన్నీరు పెట్టించి కట్టిపడేస్తాయి. అందుకే ఘరానా మొగుడిని 1993లో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ప్రదర్శించారు కూడా. ఈ సినిమా ఒక రకంగా వన్ మ్యాన్ షో Chiranjeeviదే. అయినప్పటికీ చిరుకి ధీటుగా ఉమాదేవి పాత్రను నగ్మా పండించిన తీరు మెచ్చుకోవాలి. ఈ సినిమా నగ్మాకు మూడవ సినిమా. కానీ ఆమె నటనతో Chiranjeeviకి ధీటుగా నిలబడటం నగ్మాను ఈ సినిమా ఓవర్ నైట్ స్టార్ ని చేసేసింది. చిరు లాంటి శిఖరం ముందు రాధ, రాధిక, విజయశాంతి లాంటి సీనియర్లే ఆ ఫైర్ ని తట్టుకొని ధీటుగా నటించలేకపోయేవారు. కానీ నగ్మా చాలా తక్కువ టైంలో అది అందుకోవటంతో ఇంటి బయట నిర్మాతలు క్యూ కట్టేలా చేసింది. ఇక కీరవాణి సంగీతం సూర్య ఆడియో కంపెనీని లాభాల వర్షంలో ముంచెత్తింది.
క్యాసెట్లు విపరీతంగా అమ్ముడుపోయాయి. దెబ్బకు కీరవాణి రేంజ్ ఎక్కడికో వెళ్లిపోయింది. Chiranjeevi నటించిన చాలా సినిమాల్లో రావు గోపాలరావు విలన్ గా నటిస్తే ఈ మూవీలో మాత్రం మామగారిగా పాజిటివ్ రోల్ పోషించారు. ఇది కూడా అప్పటి ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇచ్చిందని చెప్పాలి. ఈ సినిమాలో Chiranjeevi నుంచి సగటు ప్రేక్షకుడు ఏదైతే ఆశిస్తాడో ప్రతిదీ ఇంచు కూడా తగ్గకుండా రాఘవేంద్రరావు ఇచ్చేసరికి అభిమానులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. డాన్స్ల విషయంలో తన దరిదాపుల్లోకి ఎవరూ రాలేదని మొదటి పాటలో చూపించేస్తాడు చిరు. ప్రభుదేవ కంపోజ్ చేసిన ఆ స్టెప్పులకు ఉద్వేగం తట్టుకోలేక ఫ్యాన్స్ తెరపైకి నాణేలు విసిరారంటేనే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్ లో అది కిక్కిచ్చిందో. శరీరాన్ని స్ప్రింగులా మెలితిప్పుతూ కన్ను మూస్తే ఎక్కడ ఏ మూమెంట్ మిస్ అవుతుందో అన్న రేంజ్ లో డాన్స్లతో మైమరిపించాడు Chiranjeevi. Gang Leader, Rowdy Alludu లాంటి మాసివ్ హిట్స్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఆకాశమే హద్దుగా అంచనాలు పెట్టుకొని ఘరానా మొగుడు భారీ ఎత్తున విడుదలైంది. బంగారు కోడిపిట్ట సాంగ్ కు Chiranjeevi వేసిన స్టెప్పులకు 1990లో బాక్సులు బద్దలైపోయాయి. థియేటర్స్ అన్ని అభిమానుల విజిల్స్ తో మారుమోగిపోయాయి. బాక్సాఫీస్ రికార్డులతో షేక్ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే బాక్సాఫీస్ కు మెగాస్టార్ Chiranjeevi ఘరానా మొగుడిలా మారిపోయాడు. అప్పటి వరకు ఉన్న టాలీవుడ్ రికార్డులన్నీ ఘరానా మొగుడు తుడిచేసింది. ఈ సినిమా Telugu cinema చరిత్రను తిరగరాసింది. సైకిల్ ఎక్కి ఫేస్ కాస్త రైట్ టర్నింగ్ ఇచ్చుకో, చిన్న మెదడు చిట్టిపోయినట్టుంది అంటూ పక్క మాస్ డైలాగులతో చిరు చేసిన మ్యాజిక్ తో అప్పటి వరకు బాక్సాఫీస్ చూడని రికార్డులను చూపించాడు. ఈ సినిమా తెలుగులో తొలి 10 కోట్ల షేర్ తీసుకొచ్చిన సినిమాగా నిలిచింది. ఈ రోజుకి ఘరానా మొగుడు సినిమాకు ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ సినిమా కోసం అప్పట్లోనే కోటి రూపాయల పారితోషికం అందుకొని ఇండియన్ సినిమాలో సంచలనం సృష్టించాడు మెగాస్టార్. ఘరానా మొగుడు పాటలు బంపర్ హిట్. పండు పండు, వానపాట, బంగారు కోడిపిట్ట ఇలా ఒకటేంటి సినిమాలో ఉన్న అన్ని పాటలు superb. Raghavendra Rao taking, Chiranjeevi mega image, comedy timing, Nagma అందాలు, వాణి విశ్వనాథ్ సొగసులు అన్ని సినిమాకు స్టార్డమ్ తెచ్చాయి. కీరవాణి ఆ రేంజ్ మ్యూజిక్ ఇచ్చాడు మరి. రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషించారు. ఘరానా మొగుడు 3 దశాబ్దాలకు చేరుతున్నా సరే ఇప్పటికీ అదే క్రేజ్, అదే మోజు. ఈ సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఘరానా మొగుడు సినిమా 1986లో కన్నడలో డాక్టర్ రాజ్ కుమార్ హీరోగా, మాధవి, గీత హీరో హీరోయిన్స్ గా నటించిన అనురాగ అరళితు సినిమాకు రీమేక్. ఈ చిత్రాన్ని ఆ తర్వాత రజనీకాంత్, విజయశాంతి, ఖుష్బు హీరో హీరోయిన్లుగా మన్నన్గా తెరకెక్కించారు. ఆ తర్వాత తెలుగులో Chiranjeevi ఘరానా మొగుడుగా రీమేక్ అయింది. ఆపై హిందీలో అనిల్ కపూర్ హీరోగా లాడ్లాగా రీమేక్ అయింది. బెంగాలీలో జమాయి బాబు జిందాబాద్ సినిమాగా రీమేక్ అయింది. ఆ తర్వాత ఒడియా, బంగ్లాదేశ్ లో కూడా ఈ సినిమాను రీమేక్ చేశారు.
Super star krishna సరసన 31 చిత్రాల్లో నటించిన ఘనత అతిలోక సుందరి శ్రీదేవిది. బాలనటిగా krishna కాంబినేషన్లో 5-6 చిత్రాలు చేసిన శ్రీదేవి హీరోయిన్ గా ఎదిగిన తర్వాత ఆయనతో నటించిన తొలి చిత్రం బుర్రిపాలెం బుల్లోడు. విజయ నిర్మల, జయప్రద తర్వాత హీరో krishna సరసన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరోయిన్ శ్రీదేవి. అంతేకాదు, krishna నిర్మించిన హిమ్మత్ వాలా చిత్రంతోనే శ్రీదేవి హిందీ చిత్ర పరిశ్రమలో కథానాయికగా ఎదిగారు. ఆ కృతజ్ఞతాభావంతో తను హిందీ సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ తీరిక చేసుకొని హీరో krishna చిత్రాల్లో నటించేవారు శ్రీదేవి. 1980లో హీరో krishna Sridevi కాంబినేషన్లో 4 చిత్రాలు విడుదలయ్యాయి. వాటిలో తొలి సినిమా ఘరానా దొంగ. సూపర్ స్టార్ krishna, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కలయికలో వచ్చిన రెండో సినిమా ఇది. భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించడానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన నిర్మాత త్రివిక్రమరావు హీరో krishnaతో నిర్మించిన తొలి చిత్రం ఘరానా దొంగ. ఆ తర్వాత krishna Sridevi కాంబినేషన్ లోనే త్రివిక్రమరావు నిర్మించిన ఖైదీ రుద్రయ్య సినిమా కూడా సంచలన విజయం సాధించింది. ఇద్దరు ప్రముఖ రచయితలు సత్యానంద్, జంధ్యాల ఒకటిగా కలిసి చిత్రరంగంలో నడవాలని నిర్ణయించుకున్న తర్వాత రచన చేసిన సినిమాల్లో ఇది మొదటిది. ఈ సినిమాకు సత్యానంద్ మాటలు రాశారు. హీరో krishna చలాకీ నటన, శ్రీదేవి గ్లామర్, సత్యానంద్ మాటలు, వేటూరి పాటలు ప్రేక్షకులకు తెగ నచ్చేశాయి. పాటల్ని అందంగా, ఆకర్షణీయంగా తీయడంలో రాఘవేంద్రరావు స్పెషలిస్ట్ అని వేరే చెప్పనక్కర్లేదు. ఘరానా దొంగ చిత్రంలో పాటల్ని ప్రేక్షకులకు నచ్చే విధంగా అభిమానులు ఈలలు వేసే రీతిలో చిత్రీకరించారు రాఘవేంద్రరావు. ఈ చిత్రంలో మెయిన్ విలన్ గా రావు గోపాలరావు, ఆయన కొడుకుగా మోహన్ బాబు నటించారు. భారీ ఓపెనింగ్స్ తో విడుదలైన ఘరానా దొంగ చిత్రం ఘన విజయం సాధించింది.
ఇవే రాఘవేంద్రరావు గారు మలిచిన మాస్ ఘరానా సినిమాలు. టాలీవుడ్ కింగ్ nagarjuna గారితో ఘరానా బుల్లోడు, మెగాస్టార్ Chiranjeevi గారితో ఘరానా మొగుడు, సూపర్ స్టార్ krishna గారితో ఘరానా దొంగ అన్నీ ఊర మాస్ సినిమాలే. అన్నీ సూపర్ డూపర్ ఘరానా హిట్స్. వీటిలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.